Hi everyone, welcome back to my channel. ఇవాళ నేను మీకు చూపించేది ఏంటంటే ఈ త్రీ వెజిటేబుల్స్ మిక్స్ చేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. ఇది వచ్చేసి మనకి ఏంటంటే కర్రీ పాయింట్స్లలో బాగా చేస్తారనమాట. ఫస్ట్ ఏంటంటే మన కర్రీ బౌల్ అనేది తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవి వేసుకొని ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు అనేది మగ్గిన తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను ఇక్కడ. అవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను మొత్తం కూడా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో వచ్చేసి ఒక మూడు మీడియం సైజులో ఉన్న పొటాటోస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పొటాటోస్ వచ్చేసి ఏంటంటే మనకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అనేది ఫ్రై అవ్వనివ్వాలండి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము వంకాయలు ఉంటాయి కదా, గుత్తి వంకాయలు తీసుకుంటున్నాను ఇక్కడ. గుత్తి వంకాయలు కూడా కొంచెం పెద్ద సైజువి మూడు గుత్తి వంకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే పొటాటోస్ అనేవి కొంచెం లేట్గా బాయిల్ అవుతాయి కాబట్టి ఫస్ట్ పొటాటోస్ వేసుకొని తర్వాత వంకాయ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కలు కూడా మనకి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అనేది ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే దీంట్లో టమాటోస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ టమాటోస్ వచ్చేసి మీడియం సైజ్ టమాటోస్ త్రీ తీసుకున్నానండి. ఈ టమాటోస్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక two to three minutes tomatoes మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో వచ్చేసి మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి పొటాటోస్ అండ్ అలాగే వంకాయ, టమాటా మొత్తం ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి. అవి మొత్తం బాయిల్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. అలా ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ మీదనే తర్వాత ఏంటంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. కొత్తిమీర యాడ్ చేశాక ఒక టూ మినిట్స్ మూత పెట్టి అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching my video. Please subscribe.